క్వశ్చన్ అవర్ స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్ ఫైవ్ సిక్స్ మంత్రి గారు pawan kalyan గారు.
నమస్కారం సార్. ఏం మాకు వచ్చిన ప్రశ్న ఇది శ్రీ హెచ్ వంశీకృష్ణ యాదవ్ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు అడిగింది రెండు ప్రశ్నలు అధ్యక్ష. ఇది ఒకటి, విశాఖపట్నంలో కాలుష్య నివారణకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, రెండవది అందుకు సంబంధించిన వివరాలు ఏంటని. విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ ఈశాన్య తీరంలో యారాడ కొండలు, సింహాచలం కొండలు మరియు కైలాసగిరి కొండల మధ్యలో ఉంది. దాని స్థలాకృతి లక్షణం కారణంగా దీన్ని తరచుగా బౌల్ ఏరియా అని పిలుస్తారు. ఈ కొండల కారణంగా శీతాకాలంలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండటం వల్ల పరిశ్రమల నుండి ఉత్పన్నమయ్యే వాయు కాలుష్య కారకాలు వాతావరణంలో వ్యాపించకుండా భూమి ఉపరితలం మీదనే ఉండిపోతున్నాయి. గత కొన్ని దశాబ్దాలుగా విశాఖపట్నం గణనీయమైన పారిశ్రామిక అభివృద్ధిని చవిచూస్తుంది. ఇది పర్యావరణం మరియు కాలుష్య సమస్యలకు దారితీస్తుంది. ఈ నగరంలో ప్రధానంగా వాయు కాలుష్యం ఎక్కువగా ఉంది అధ్యక్ష. పంతొమ్మిది వందల అరవై నుండి విశాఖపట్నం పోర్ట్ అథారిటీ, హెచ్పిసిఎల్ మొదలైన బహుళ రంగ పరిశ్రమల స్థాపన మరియు వృద్ధి ఈ నగరాన్ని భారతదేశ పారిశ్రామిక పటంలో ఒక ప్రధాన పారిశ్రామిక కేంద్రంగా చేసింది. పారిశ్రామిక వృద్ధి ఫలితంగా చుట్టుపక్కల వాతావరణంలో ధూళి కణాలు, సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ డయాక్సైడ్ ఉద్గారాలు మరియు ఇతర కాలుష్య కారకాల సాంద్రత పెరిగింది. పరిశ్రమలు ఇతర రంగాల నుంచి వెలువడే కాలుష్యాన్ని నియంత్రించేందుకు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి అనేక కార్యక్రమాలు, సమర్థవంతమైన చర్యలు చేపట్టి ఎప్పటికప్పుడు కార్యాచరణ ప్రణాళికలను రూపొందిస్తున్నది. ఏపీపీసీబీ యొక్క చొరవ నగరాన్ని సల్ఫర్ డయాక్సైడ్ మరియు నైట్రోజన్ డయాక్సైడ్ కాలుష్యం నుండి విముక్తి చేసింది. అయినప్పటికీ ధూళి కణాల కాలుష్యం ఒక సమస్యగానే మిగిలిపోయింది. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి సిపిసిబి విశాఖ విశాఖ నగరానికి సంబంధించి సమగ్ర పర్యావరణ కాలుష్య సూచిక సెపి స్కోరును డెబ్బై పాయింట్ ఎనభై రెండుగా లెక్కించి ఉండవలసిన ప్రమాణం అరవై కంటే ఎక్కువగా ఉండడం వలన విశాఖపట్నంను తీవ్ర కాలుష్యం ఉన్న ప్రాంతంగా గుర్తించింది.
కేంద్ర పర్యావరణ మరియు అటవీ మంత్రిత్వ శాఖ పదమూడు ఒకటి రెండు వేల పదిన విశాఖపట్నం బౌల్ ఏరియాలో పరిశ్రమల స్థాపనకు మరియు విస్తరణకు మారిటోరియం విధించింది. ఇందువలన ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి పరిశ్రమలు మరియు ఇతర భాగస్వాముల సమన్వయంతో బౌల్ ఏరియాలో ఉన్న పరిశ్రమలకు జాతీయ ప్రమాణాల కంటే ఎక్కువ కఠినమైన ఉద్గార ప్రమాణాలను, ఎమిషన్ స్టాండర్డ్స్ను నిర్దేశించింది. ఉదాహరణకు పార్టిక్యులేట్ మ్యాటర్ పిఎం టెన్ యొక్క గాఢత అంటే మిల్లీగ్రామ్ పర్ మెట్రిక్ క్యూబ్ దాదాపు ఫిఫ్టీ మిల్లీగ్రామ్ పర్ మెట్రిక్ క్యూబ్గా, జాతీయ ప్రమాణం one fifty milligram per metric cube కంటే గాను S O two level five M G, జాతీయ ప్రమాణం ట్వంటీ ఫైవ్ ఎంజీ కంటే కూడా నిర్దేశించడం అయింది. ఈ కఠినమైన నిబంధనల కారణంగా పరిశ్రమలు కాలుష్య నియంత్రణ వ్యవస్థను అప్గ్రేడ్ చేశాయి మరియు గ్రీన్ విశాఖ కార్యక్రమం కింద విస్తారమైన గ్రీన్ బెల్ట్ని అభివృద్ధి చేశాయి. ఈ చర్యల వలన సెపీ స్కోర్ రెండు వేల పదమూడు నాటికి డెబ్బై పాయింట్ ఎనభై రెండు నుండి యాభై రెండు పాయింట్ ముప్పై ఒకటికి తగ్గింది. రెండు వేల పదమూడులో Ministry of Environment, Forest and Climate Change Comprehensive Environment Pollution Index score నగరానికి సంబంధించి అరవై కంటే తక్కువగా ఉండడం వలన పరిశ్రమల విస్తరణపై ఉన్న మారిటోరియంని ఎత్తివేసింది. కాలుష్యాన్ని నియంత్రించడంలో గణనీయమైన విజయం సాధించినప్పటికీ విశాఖపట్నంలో పరిశ్రమల విస్తరణ కార్యక్రమాల వలన మరియు సంబంధించిన ధూళితో కూడిన సరుకు రవాణా, కార్గో రవాణా మొదలైన తదనంతర కార్యకలాపాలు వాయు కాలుష్యం వాయు కాలుష్యం పెరగడానికి కారణమైనాయి. నగరంలో పర్టికులేట్ పార్టికులేట్ మ్యాటర్ అంటే ముఖ్యంగా అది కణ కాలుష్యం, దుమ్ము, ధూళి, మసి, పొగ ఈ లెవెల్స్ జాతీయ ప్రమాణాలు అరవై మిల్లీగ్రాములకు మించినందున వాయు నాణ్యత మెరుగుదల అవసరమని ఆంధ్రప్రదేశ్లోని మరో పన్నెండు నగరాలతో పాటు విశాఖపట్నంను నాన్ అటైన్మెంట్ సిటీలుగా సిపిసిబి గుర్తించింది. సిపిసిబి, జీవీఎంసీ, జిల్లా పరిపాలన, రవాణా శాఖ, పరిశ్రమలు, పౌర సరఫరాల శాఖ వంటి సంబంధిత భాగస్వామ్య శాఖల సమన్వయంతో A P P C B National Clean Air Programme కింద నగరంలో వాయు కాలుష్య స్థాయిలను తగ్గించడానికి కార్యాచరణ ప్రణాళికను రూపొందించింది. ప్రభుత్వం సిపిసిబి, ఏపీపీసీబీ అన్ని భాగస్వామ్య శాఖలచే ఆమోదించిన కార్యాచరణ ప్రణాళిక అమలును నిశితంగా పర్యవేక్షిస్తుంది. పరిశ్రమల నుంచి వెలువడే వాయు కాలుష్య ఉద్గారాలు, పరిశ్రమల కార్యకలాపాలు, పట్టణ అవసరాలకు సంబంధించిన సరుకు రవాణా నుంచి వెలువడే ఉద్గారాలను నియంత్రించేందుకు ఏపీపీసీబీ పలు చర్యలను చేపట్టింది అధ్యక్ష. అంతేకాకుండా పరిశ్రమలు ఉత్పత్తి చేసే వ్యర్థ జలాలను శుద్ధి చేయడానికి తగిన సామర్థ్యం కలిగిన ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లను ఏర్పాటు చేయడానికి ఏపీపీసీబీ పరిశ్రమలను నిశితంగా పర్యవేక్షిస్తున్నది.
విశాఖపట్నం నగరంలో ఉత్పత్తి అయ్యే మురుగునీటిని జీవీఎంసీ నిర్మించిన ఐదు మేజర్ సువేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ని పదమూడు మినీ ఎస్టీపీలను మళ్లించడంతో పాటు నిర్దేశిత ప్రమాణాలకు అనుగుణంగా ఎస్టీపీ అవుట్లెట్ వద్ద కాలుష్య స్థాయిని పర్యవేక్షించడం ద్వారా నీటి కాలుష్యానికి అవకాశం లేకుండా వీలు కల్పిస్తూ ఉంది. జీవీఎంసీలో ఉత్పన్నమయ్యే ఉత్పత్తి అయ్యే మున్సిపల్ ఘన వ్యర్థాలను వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ శుద్ధి చేసి పదిహేను మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నారు అధ్యక్ష. దీనిని కాపులుప్పాడలో జిందాల్ అర్బన్ వేస్ట్ మేనేజ్మెంట్ ఏర్పాటు చేసింది. ఇది బహిరంగ ఘన వ్యర్థాల దహనం మరియు మున్సిపల్ సాలిడ్ వేస్ట్ డిస్పోజల్ సమస్యను తొలగించింది. విశాఖపట్నం నగరంలో కాలుష్య స్థాయిలను తగ్గించడానికి మరిన్ని నివారణ చర్యలు చేపట్టడానికి కాలుష్య మూలాలు మరియు సంబంధిత కాలుష్య కారకాలను సవివరంగా సవివరంగా గుర్తించడానికి ఒక సోర్స్ అపాయింట్మెంట్ స్టడీని విశాఖపట్నంలో ఆంధ్ర విశ్వవిద్యాలయానికి అప్పగించడం అయింది. ఏపీపీసీబీ ఎప్పటికప్పుడు పరిశ్రమలను పర్యవేక్షిస్తూ వాయు కాలుష్య నియంత్రణ వ్యవస్థలను, వ్యర్థాలను శుద్ధి వ్యవస్థలను అప్గ్రేడ్ చేసి ఆపరేట్ చేయాలని ఎప్పటికప్పుడు ఆదేశాలను జారీ చేస్తుంది. Real time pollution monitoring systems ద్వారాను మరియు భౌతిక తనిఖీ తనిఖీల ద్వారా పరిశ్రమలను ఏపీపీసీబీ పర్యవేక్షిస్తున్నది. ఈ చర్యల యొక్క వివరాలను అనుబంధంగా సభా సమక్షంలో ఉంచడమైంది. పరిశ్రమల పర్యావరణ ఆడిట్ వ్యవస్థను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. పరిశ్రమల్లో పర్యావరణ ఆడిట్ నిర్వహించడానికి భారత్ భారత ప్రభుత్వం పర్యావరణ మరియు అటవీ మంత్రిత్వ శాఖ ఇరవై ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదిన ఒక ముసాయిదా నోటిఫికేషన్ జారీ చేసింది. పర్యావరణ సుస్థిరత మరియు పరిశ్రమల వృద్ధికి నిబద్ధతలో భాగంగా పర్యావరణ చట్టాన్ని పాటించేలా చూడటానికి మరి చూడటానికి మరియు పెరుగు మెరుగుదల అంశాలను గుర్తించడానికి ఏపీపీసీబీ పరిశ్రమల్లో క్రమం తప్పకుండా పర్యావరణ ఆడిట్ నిర్వహిస్తున్నది. పరిశు పరిశుభ్రమైన పర్యావరణ లక్ష్య సాధన కోసం ప్రజలతో సహా సంబంధిత భాగస్వాములందరినీ చైతన్యవంతం చేయడానికి ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మరియు ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుంది. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, భవిష్యత్ తరాల శ్రేయస్సు కోసం సురక్షిత పర్యావరణ పద్ధతులతో రాష్ట్రాభివృద్ధి కట్టుబడి ఉన్నాం. ఈ సందర్భంలో ఈ American Red Indian chief chief Seattle స్థానిక అమెరికన్ చీఫ్ ఆఫ్ సుక్వామిష్ మరియు దువామిష్ ట్రైబ్స్ ఈ కింద విధంగా ఉదహరించిన ఒక సందర్భంలో, the earth does not belong to man, man belongs to the earth. We don't inherit the earth, but we borrow it from our children. ఆయన మాటలు సమస్త జీవరాశుల పరస్పర అనుసంధానాన్ని, భావితరాల కోసం ప్రకృతి ప్రకృతి ప్రపంచాన్ని గౌరవించడం, పరిరక్షించడం యొక్క ప్రాముఖ్యత నొక్కి నొక్కి చెప్తుంది. Thank you.
ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. మినిస్టర్ గారు కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది. వంశీకృష్ణ గారు, మీరు ఎవరైనా మాట్లాడి సూచన చేయండి సార్, ఏమైనా కొత్తగా సూచన ఉంటే చేయండి. వివరణ బాగా ఇచ్చారు కాబట్టి టైం పడుతుంది.
ధన్యవాదాలు అధ్యక్ష.
ఉప ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు. ముఖ్యంగా విశాఖపట్నం పోర్ట్ బేస్ చేసుకొని స్థానికంగా కొన్ని కంపెనీలు ఉన్నాయండి, ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి. అలాగే పోర్ట్ కూడా దాదాపుగా ముప్పై మూడు బెర్తలతో విస్తరించింది. మరి దాన్ని బేస్ చేసుకొని హెచ్పిసిఎల్, ఎస్ఆర్ ప్రజెంట్ ఆర్సెలార్ మిట్టల్ తీసుకున్నారు. అలాగే కొన్ని వేదాంత, జేఎం బక్షి గ్రూపులు కూడా కొన్ని బెర్తలు తీసుకున్నారు. కోరమండల ఫర్టిలైజర్స్ కూడా అక్కడే ఉంది అధ్యక్ష. అయితే ఈ బెర్తలన్నింటిలో ఒక ఇరవై బెర్తలు మాత్రమే ఈ పొల్యూషన్కి సంబంధించినటువంటి కార్గోలు హ్యాండ్లింగ్ చేస్తారు అధ్యక్ష. మిగిలినవన్నీ కూడా క్రూడ్ ఆయిల్, ఆయిల్స్, ఎల్పిజి ఉన్నాయి అధ్యక్ష. ఈ ఇరవై బెర్తలకు సంబంధించి పోర్టు వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా చాలా పొల్యూషన్ ఇంకా వస్తుంది అధ్యక్ష. ముఖ్యంగా సౌత్ నియోజకవర్గం ఉంది, గోడకు ఆనుకునే పోర్టు గోడకు ఆనుకుంటుంది అధ్యక్ష. వాళ్ళు గతంలో ఒక ఐదారు షెడ్లు నిర్మించారు అధ్యక్ష ఈ పొల్యూషన్ కార్గో వేసుకోవడానికి. ప్రజెంట్ ఇంకొక ఐదు వాళ్ళు అక్కడ నిర్మించారు అధ్యక్ష. మొత్తం పది మాత్రమే ఉన్నాయి. అలాగే ఒక ఫైవ్ ల్యాక్స్ మొక్కలు ఎప్పుడు కూడా ఉండే విధంగా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అధ్యక్ష. అలాగే పోర్టు గోడ ఒక సైడ్ మాత్రమే సెవెన్ పాయింట్ ఫైవ్ మీటర్ల ఎత్తున పెట్టి వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అధ్యక్ష. ఇరవై నాలుగు గంటలు రోడ్లు స్ప్రింక్లింగ్ చేస్తూ ఉన్నారు. అలాగే స్టాక్స్ మీద తార్పాలను కట్టి అలాగే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ కూడా సీవేజ్ మిషన్స్ అంటే స్వీపింగ్ మిషన్స్ పెట్టి డైలీ క్లీనింగ్ చేస్తున్నారు అధ్యక్ష. ఫాగ్ మిషన్స్ అలాగే సేవలు నడిచే అన్నీ కూడా పెట్టి చేస్తున్నప్పటికీ కూడా ఈ ప్రైవేట్ బెర్తలు అయితే ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకి విశాఖ కంటైనర్ టెర్మినల్ ఒకటి, అలాగే వేదాంత విజిసిపి వేదాంత జనరల్ బెర్త్ ఒకటి, వైజాగ్ సీపోర్ట్ ఒకటి, ఇలాగా కొన్ని ప్రైవేట్ బెర్తలు ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళు మాత్రం ఈ పొల్యూషన్ నామ్స్ని పాటించలేదు అధ్యక్ష. చెప్పినా కూడా ఎక్కడ కూడా ఒక మొక్క వేసినట్టు కానీ ఒక ఎస్ఆర్ కంపెనీ మాత్రం గ్రాండ్ని బాగు చేసింది అధ్యక్ష. మిగిలినటువంటి ఏ కంపెనీ కూడా ఈ పొల్యూషన్ నామ్స్ ఫాలో అవ్వట్లేదు అధ్యక్ష. ఏమనంటే తర్పాలిని కప్పామని చెప్పి చెప్తాను, చాలాసార్లు పదే పదే చెప్పినప్పటికీ కూడా అక్కడ అలాగుంది అధ్యక్ష. అయితే ఈ ఇది తగ్గించడానికి కొన్ని సూచనలు అధ్యక్ష. ముఖ్యంగా ఈ పోర్టు గోడకు ఆనుకొని ఎస్ఎల్ కెనాల్ అని ఒకటి ఉంది అధ్యక్ష. దాన్ని పూర్తిగా డెవలప్ ఆధునీకరించి ఒక పొల్యూషన్ లేకుండా మొక్కలు పెద్ద మొక్కలు వేయాలని ఒక సూచన చేస్తున్నారు అధ్యక్ష. అలాగే ఏదైతే వాళ్ళు పోర్టు చుట్టూ గోడ పెట్టారో ఒక ప్రాంతంలోనే పెట్టారు అధ్యక్ష. అది చుట్టుపక్కల ఉండే విధంగా చేయాలని అధ్యక్ష. ఇకపోతే ఫారిన్ కంట్రీస్లో అధ్యక్ష సైలో అంటే ట్యాంకర్స్ ద్వారా అన్లోడ్ చేస్తూ ఉంటారు ఈ పొల్యూషన్ కార్గోలు అధ్యక్ష.
ఇప్పుడు ట్యాంకర్ ద్వారా అన్లోడ్ చేసి వాళ్ళ డెస్టినేషన్ తీసుకెళ్తా ఉంటారు అధ్యక్ష. ఆ విధంగా చేస్తే పొల్యూషన్ కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది అధ్యక్ష. ఇంకా అండర్ గ్రౌండ్లో కూడా ఈ స్టాక్స్ పెడుతున్నారు కొన్ని దేశాల అధ్యక్ష. అంటే పొల్యూషన్ బయట రాకుండా అండర్ గ్రౌండ్లో స్టాక్ పెట్టడం వల్ల కూడా కొంతమేర తగ్గించే అవకాశం ఉంది అధ్యక్ష. ఇకపోతే బై రోడ్ వెహికల్స్ అధ్యక్ష, మెయిన్ విశాఖపట్నం పోర్టులో బై రేక్ ద్వారా ఈ పొల్యూషన్ కార్గోలు వెళ్తూ ఉంటాయి. కొన్ని సందర్భాలు ఎక్కువగా బై రోడ్ వెహికల్స్ కూడా వాళ్ళు వాడడం వల్ల ఈ రోడ్డు మీదకి వచ్చి ఇలాంటి పొల్యూషన్ బాగా పెరిగే అవకాశం ఉంది అధ్యక్ష. ఇకపోతే పోర్టులో చాలా ఖాళీ ప్లేస్లు ఉన్నాయి అధ్యక్ష. ఆ ఖాళీ ప్లేసుల్లో కూడా ఇంకొక పది పదిహేను షెడ్లు కట్టి ఏదైతే ఈ పొల్యూషన్కి కారణమైనటువంటి కోలు, అలాగే డేంజరస్ ఇంకోటి ఉంది అధ్యక్ష, అమోనియం నైట్రేట్ ఉంటుంది అధ్యక్ష. ఇవన్నీ కూడా క్లోజ్డ్గా ఉన్నటువంటి ఏరియాలు వేస్తే ఈ పొల్యూషన్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది అధ్యక్ష. అలాగే ప్రతి ఇండస్ట్రీ కూడా అధ్యక్ష అక్కడ ఈ మొక్కలు నాటే కార్యక్రమం కానీ ఏది పొల్యూషన్ నామ్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాటిస్తే, మిగిలినటువంటి ప్రైవేట్ బెర్తలు కూడా అవి పాటిస్తే చాలా వరకు పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది అధ్యక్ష. అలాగే ప్రైవేట్ ఓనర్స్ అధ్యక్ష, మీకు ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం చెప్పాలి అధ్యక్ష. ఈ పొల్యూషన్ బరాయిస్తున్నటువంటి ఈ సౌత్ నియోజకవర్గ ప్రజలు అక్కడ జాబ్ చిన్న చిన్న జాబ్స్ అడుగుతారు అధ్యక్ష. ఆ జాబ్స్ కూడా ఈ ప్రైవేట్ ఏదైతే గవర్నమెంట్ దగ్గర తీసుకున్న బెర్తలు అయితే ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళ ఆ జాబ్స్ కూడా అధ్యక్ష థర్డ్ పర్సన్కి ఇచ్చి శాలరీస్ కూడా తక్కువ తక్కువ ఇస్తా ఉన్నారు అధ్యక్ష. ఈ కంపెనీస్ అక్కడ లబ్ధి పొందుతున్నారు కాబట్టి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఒక్కరికి కూడా ఇవ్వట్లేదు అధ్యక్ష. థర్డ్ పర్సన్కి ఒకరికి అవుట్సోర్సింగ్ ఇచ్చి వాళ్ళ ద్వారా ఈ జాబ్స్ ఇప్పించేసి మళ్ళీ అందులో కూడా ఒక రెండు వేలు ఒక్కొక్కరికి కమిషన్ తీసుకొని చాలా ఘోరంగా ఉన్న పరిస్థితి అధ్యక్ష. దాని మీద కూడా కొంచెం మనసు పెట్టాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష. అసలు ఆ విశాఖ కంటైనర్ టెర్మినల్ అధ్యక్ష ఆల్మోస్ట్ మత్స్యకార గ్రామంలోకి వస్తూ ఉంటాయి అంటే పెద్ద పెద్ద వీల్స్. ఆ పోర్టులో నుంచి రావడం వల్ల ఆ టైర్స్కి పట్టినటువంటి డస్ట్ ఆ ఊరి మీదకి వెళ్ళిపోతుంది అధ్యక్ష. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కనీసం ఒక మొక్క నాటడానికి కూడా అలా ఇంట్రెస్ట్ చూపట్లేదు అధ్యక్ష. వాళ్ళ మీద కూడా కొన్ని చర్యలు తీసుకొని, అంటే ఇండస్ట్రీ మీద చర్యలు తీసుకోమని చెప్పలేదు అధ్యక్ష, ఈ నామ్స్ పాటించే విధంగా కొన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
గణబాబు గారు, ఓన్లీ సూచనలు ఇవ్వండి,
అధ్యక్ష, నేను చాలా మితంగా మాట్లాడతాను అధ్యక్ష.
సూచనలు ఇవ్వండి.
గౌరవ మంత్రివర్యులు ఉప ముఖ్యమంత్రి గారు సహజంగానే ప్రకృతి ప్రేమికులు. వారు ఈ పొల్యూషన్ కంట్రోల్ చేసేటువంటి దానిలో ఆయన ఎలాబరేట్ ఆన్సర్ కూడా డెఫినెట్గా విశాఖపట్నం కాలుష్య బారి నుంచి రక్షించబడుతుంది అనేటువంటి నమ్మకం కలిగింది అధ్యక్ష. ప్రధానంగా అధ్యక్ష, ఈ బౌల్ ఏరియా ఏదైతే అన్నారు, విశాఖకి చుట్టూ ఉన్న కొండలు ఎంత ఆహ్లాదకరంగా ఇస్తుందో అదే ఈరోజు ఏవైతే పూర్వపు పారిశ్రామిక వాడగా ఇప్పుడు ఆ బౌల్ ఏరియా ఏదైతే ఇప్పుడు మెన్షన్ చేశారో మంత్రి గారు, ఆ ఏరియా అంతా కూడా మా నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గంలో ఉంది అధ్యక్ష. ఒకవైపు రసాయనాలకు సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ కానీ, విశాఖపట్నంలో రెండు ఇండస్ట్రీస్ భారీ ఇండస్ట్రీస్ మూతబడినాయి అంటే కేవలం పొల్యూషన్ కారణంగా మూతపడినటువంటి హిందుస్థాన్ జింక్ లిమిటెడ్ కానీ, ఇటీవల కాలంలో ఉండేటువంటి ఎల్జీ పాలిమర్స్ కానివ్వండి, ఈ రెండు కూడా ఏవైతే ప్రమాదకరమైనటువంటి రసాయనాలు అసలు పబ్లిక్ కూడా ఒక అవేర్నెస్ రావడానికి కారణమైనవి అధ్యక్ష. ఒకప్పుడు స్టైరిన్ మనుమోలు అంటే ఏంటో తెలియని వారు ఆ దాన్ని పీలిస్తే ఈ మనుషులు చనిపోతారు లేదా అనేక లంగ్ డిసీజెస్ వస్తాయి, దీర్ఘకాల వ్యాధులు వస్తాయి అనేటువంటి అవగాహన పెరిగింది అధ్యక్ష. ఈరోజు ఏదైతే ఈ బౌల్ ఏరియాలో ఉండేటువంటి ఇండస్ట్రీస్ అన్నిటిపైన కూడా ఒక పర్యవేక్షణ అవసరం అధ్యక్ష. ఈరోజు మంత్రి గారు కోరుతున్నారు, ఈరోజు మెంబర్ సెక్రటరీ అంటే ఇప్పుడు మాకు విశాఖపట్నంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్ ఉంది, ఒక ఏఈఈ స్థాయిలో అధికారులు ఉన్నారు. పబ్లిక్ సెక్టర్ కంపెనీస్లో వీటిని మానిటర్ చేయడానికి కానీ నియంత్రణ చేయడానికి కానీ వీరికి అసలు కనీసం వాళ్ళు లోపలికి వెళ్ళి ఆ ఉన్నత స్థాయి అధికారులతో మాట్లాడే అవకాశం కూడా లేనప్పుడు ఏ రకంగా అది కంట్రోల్ అవుతుంది అనేటువంటిది ఒకటి శ్రద్ధ వహించాలి. విశాఖ మీరు అనేక దేశాలు తిరిగారు, ఒక పోర్ట్ సిటీస్ అన్ని కూడా చూశారు అధ్యక్ష, మీరు కూడా అనేక దేశాలు తిరిగారు. ఎక్కడైనా సరే ఉండేటువంటి ఈ మెటీరియల్ ఇప్పుడే వంశీ గారు చెప్పినట్టు ఆ మెటీరియల్ ఓపెన్ గా కనబడుతుంది. మీరు ఫ్లైట్ లో చూస్తే ఎక్కడికక్కడ అమోనియా కానీ సల్ఫర్ కానీ లేకపోతే కోల్ కానీ మనకు కనబడుతుంది. గతంలో మీరే మంత్రిగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం వచ్చిన వెంటనే ఈ పోర్ట్లో ఉండేటువంటిది కన్వేయర్ సిస్టమ్ ఏదైతే ఈ రోజు మెటీరియల్ వెళ్తుందో దాన్ని కవర్ చేసే విధానాన్ని పెట్టాలని చాలా ఒత్తిడి తేవడం, దానిపైన ఆ ఫలితాలు వచ్చాయి. తర్వాత స్ప్రింక్లర్స్ పెట్టి అవి కూడా లేకుండా చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే కొంత కంట్రోల్ అయింది కానీ ఇప్పటికీ ఇంకా పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఎక్కడైతే పోర్ట్ సిటీస్ ఉంటాయో, ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉంటాయో అక్కడ పొల్యూషన్ ఉండటం అనేటువంటి కామన్. కానీ దాని పొల్యూషన్ మెజర్ చేసేటువంటి ఎక్విప్మెంట్, ఆ ఎక్విప్మెంట్స్ ని ఎక్కడికక్కడ పెట్టాల్సిన అవసరం ఉందా అధ్యక్ష? ఇప్పుడు మంత్రి గారి సమాధానంలో జీవీఎంసీకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి నూట ఇరవై తొమ్మిది కోట్లు కేవలం పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి మరి కేటాయించారు. దాంట్లో నిధులు కూడా కొంత వెచ్చించారు. దేనికి వెచ్చించారు?
ఈ ఐదేళ్లలో దీన్ని మానిటర్ చేసేటువంటి మెకానిజం లేదు. ఈరోజు ఎల్జీ పాలిమర్స్ ఇన్సిడెంట్ అయిన తర్వాత మీ అందరూ కూడా ఆలోచన చేయాల్సింది, అక్కడ సాయిల్ పూర్తిగా నాశనం అయింది. ఇప్పుడు కేవలం మనం ఎయిర్ పొల్యూషన్ గురించి మాట్లాడుతున్నాం. ఈ రోజు ఉండేటువంటి సాయిల్ టెస్టింగ్ మెకానిజం ఏముంది? ఆ గ్రౌండ్ లెవెల్ వాటర్ పొల్యూట్ అయినాక ఆ గ్రౌండ్ లెవెల్ వాటర్ పొల్యూట్ అయిన వాటర్ని మనము వాడొచ్చా వాడకూడదు అనేటువంటిది ఒక సర్టిఫైడ్ మెకానిజం అనేటువంటిది తీసుకురావాలి. ఈ రోజు మీకు ఒక బాధాకరమైనటువంటి విషయం, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇది డిఫెన్స్ హెడ్ క్వార్టర్స్ అధ్యక్ష, విశాఖపట్నంలో Eastern Naval Command defence headquarters వాళ్ళకి ఉండేటువంటి అకామిడేషన్ అంతా కూడా ఒక క్లోజ్డ్ మానిటరింగ్ వ్యవస్థలో చక్కటి పర్యావరణంలో వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరైతే ఎంప్లాయీస్ బయట రెంట్ తీసుకుంటారో మా ప్రాంతంలో ముఖ్యంగా కోరమండల్ ఫెర్టిలైజర్ యూనిట్ చాలా ప్రమాదకరమైనది. ఇది నెక్స్ట్ నెక్స్ట్ జాబితాలో వెళ్ళాల్సినటువంటి ఇండస్ట్రీ అవుతుంది అధ్యక్ష.
ప్లీజ్ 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 అండి, ప్లీజ్.
ఇది ఇంపార్టెంట్ పాయింట్. మీరు ఒకసారి ఈ ఇండస్ట్రీ చుట్టుపక్కల ఉండేటువంటి శ్రీహరిపురం ప్రాంతంలో ఎవరైనా నివాసం ఉంటే డిఫెన్స్ అడ్మినిస్ట్రేషన్ ఒక సర్క్యులర్ ఇచ్చింది అధ్యక్ష. మీరు బయట నివసిస్తే అక్కడ గ్రౌండ్ లెవెల్ వాటర్ పొల్యూట్ అయింది కాబట్టి మీకు హెచ్ఆర్ఏ ఉండదు, మీరు డెఫినెట్ గా క్వార్టర్స్ లో ఉండాలని సర్క్యులర్ ఇచ్చారంటే ఎంత ప్రమాదకర స్థాయిలో ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ పొల్యూట్ అయింది, ఎయిర్ పొల్యూట్ అయింది, ఈ రోజు గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా పొల్యూట్ అయినటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ రోజు హిందుస్థాన్ జింక్ సంబంధించి కానీ, ఎల్జీ పాలిమర్స్ సంబంధించి కానీ ఏవైతే ఈ పొల్యూట్ ఇష్యూస్ ఉన్నాయో దాన్ని పర్మనెంట్ గా రిజాల్వ్ చేసే విధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించినటువంటి మెంబర్ సెక్రటరీస్ ని విశాఖపట్నం బ్రహ్మాండమైన భవనం ఉంది, హైదరాబాద్ మీ విజయవాడలో కూడా లేనటువంటి భవనం ఉంది. సో అక్కడ గనక తరలించి నిరంతర పర్యవేక్షణ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నా.
సార్ ఇది క్వశ్చన్ అవర్ అండి, క్వశ్చన్ అవర్ ఇది, ఉపన్యాసాలు కాదు. సూచన చేయండి. ట్వంటీ టూ మినిట్స్ క్వశ్చన్కి ట్వంటీ టూ మినిట్స్ అంటే ఎట్లా రన్ చేస్తాం హౌస్? మంత్రి గారు, సార్, మినిస్టర్ గారు.
సారీ సార్ సార్ గౌరవ సభ్యులు లేవనెత్తిన అంశాలన్నింటినీ క్షుణ్ణంగా విన్నాం సార్. ముఖ్యంగా గ్రీన్ విశాఖ ప్రోగ్రామ్ సంబంధించి ఒక నలభై లక్షల మొక్కలు నాటడం జరిగింది అధ్యక్ష, ఏడు వేల ఎకరాల్లో అప్రాక్సిమేట్గా. ఇది రెండు వేల పన్నెండులో ప్రారంభమైంది, ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో ఎండ్ అయింది ఇది. ఇది అన్ని industrial establishment, H P C L steel plant, Coromandel port trust, N T P C, Gangavaram port, వీళ్ళందరూ భాగస్వాములు అధ్యక్ష దీంట్లో. అలాగే ఇందాక గౌరవ సభ్యులు లేవనెత్తింది pollution zonal office is existing అధ్యక్ష. అది దానికి జాయింట్ చీఫ్ ఇంజనీర్ వర్క్ చేస్తున్నారు అలాంగ్ విత్ రీజనల్ ఆఫీస్. కానీ ఒక్క అంశం ఆయన లేవనెత్తిన అంశంలో ఒకటి రెగ్యులర్ నేను కూడా వింటా ఉన్నాను, ఎవరైనా సరే అక్కడ కాలుష్యం ఉంది అని చెప్పి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు స్థానిక ఆఫీసులకి వెళ్ళడానికి అంత ఈజీగా లేదు, అంత ఇబ్బందిగా ఉందన్నారు. ఖచ్చితంగా అది మా దృష్టిలో ఉంది అధ్యక్ష, డెఫినెట్లీ దాన్ని వాళ్ళు కరెక్టెడ్. ఎవరైనా సరే పొల్యూషన్ ఉంది అనేది మాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ఏ ఆఫీస్కైనా వెళ్ళేలాగా ఆ చర్యలు తీసుకుంటాం అధ్యక్ష. ఇది ఆల్రెడీ ఇనిషియేట్ చేసాం, ఇది కొంత ఇనిషియేషన్ కూడా జరిగింది అధ్యక్ష. అది అలాగే జల కాలుష్యం, వాయు కాలుష్యంతో పాటు జల కాలుష్యం, భూ కాలుష్యం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని పనిచేస్తున్నాం అధ్యక్ష. ఈరోజు క్వశ్చన్ అవర్ కాబట్టి అన్ని అంశాలకి నేను సమాధానం కొంచెం క్షుణ్ణంగా మేము ఒక అవగాహన చేసుకుని ఇంకొంచెం దీని మీద ఒక కార్యాచరణ రూపొందించి సదరు గౌరవ సభ్యులకి మీ దృష్టిలో పెడతాను అధ్యక్ష.
మంత్రి గారు, నా సూచన ఏంటంటే విశాఖపట్నం మీ నగరం మీకు ఇష్టమైన నగరం, అంచేత అక్కడ సభ్యులు చెప్పింది మాత్రం వాస్తవం, మీకు కూడా తెలుసు. మీరు ప్రత్యేకంగా ఒకసారి వచ్చి ఇన్స్పెక్ట్ చేసి చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
అంటే నా ఆల్రెడీ ప్లాన్ చేసాం అధ్యక్ష. కాకపోతే మనకి ఏముందంటే ఒకసారి అన్ని సంపూర్ణంగా అవగాహన చేసుకొని ఒకసారి, ఎందుకంటే భౌతిక ఒకసారి వెళ్ళి ఇవన్నీ అనుబంధంలో ఉన్న డీటెయిల్డ్గా ఉన్నాయి సార్, ఎలక్షన్లో డీటెయిల్డ్గా ఉన్నాయి, ఒకసారి చూడండి. అలా కాకుండా నేను సభాముఖంగా ఈరోజు మాటిస్తున్నా అధ్యక్ష, నేను ప్రత్యేకించి దీని భౌతిక పర్యవేక్షణతో పాటు అన్ని చేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే మన తీర ప్రాంతాలని, ముఖ్యంగా మన విశాఖ నగరాన్ని కాలుష్యం నుంచి కాపాడాలని నిరంతరం తపన పడే వ్యక్తులు నేను ఒకడిని. ఇది ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం అధ్యక్ష. ప్రజలకు క్షేమకరంగా ఉండేలాగా ఇది జల వాయు కాలుష్యం నుంచి, జల కాలుష్యం నుంచి ప్రజలు రక్షించేలాగా చర్యలు తీసుకుంటాం అధ్యక్ష. అది భౌతికంగా అది నేనే ప్రత్యేకించి సంబంధిత అధికారులతో ముందుకు తీసుకెళ్తాను అధ్యక్ష. Thank you.
Question number eight zero R and B మంత్రి గారు.
నమస్కారాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు అవునండి. రెండవ ప్రశ్నకు ప్రస్తుతం అంచనా ప్రకారం నాలుగు వేల నూట ఇరవై రెండు కిలోమీటర్లు రాష్ట్ర రహదారులు, అదేవిధంగా పన్నెండు వేల ఆరు వందల ముప్పై రెండు కిలోమీటర్లు మేజర్ జిల్లా రోడ్లు దెబ్బతిన్నాయి. మూడవ ప్రశ్నకు దెబ్బతిన్న రహ రహదారుల మరమ్మతుల కోసం మూడు వందల కోట్లతో ప్రతిపాదనలు అందాయి. దీనిపైన అవసరాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటుంది ప్రభుత్వం అధ్యక్ష. అదేవిధంగా రోడ్ల ప్రస్తుత పరిస్థితి ఆధారంగా దాదాపుగా ఐదు వేల కిలోమీటర్ల రోడ్లను తక్షణమే నవీకరణ కోసం గుర్తించడం జరిగింది. బడ్జెట్ లభ్యతను బట్టి, ప్రాధాన్యతను బట్టి నవీకరణ పనులు చేపట్టడం జరుగుతుంది అధ్యక్ష.
కాగితం కృష్ణప్రసాద్ గారు.
ముందుగా నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, అలాగే నన్ను ఆశీర్వదించి పంపించినటువంటి నా పెడన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నానండి. అధ్యక్ష, ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు అధ్యక్ష. గత ఐదేళ్ల పాలనలో మరి ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలో లాస్ట్ టైం ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం మరి కేవలం ఏడు వేల మూడు మూడు వందల నలభై కోట్లు మాత్రమే రోడ్ల కోసం ఖర్చు చేసింది. మరి గతంలో మన ప్రభుత్వం ఏదైతే ఉందో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పదకొండు వేల నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు చేస్తే మరి ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏడు వేల మూడు వందల కోట్లు మాత్రమే ఖర్చు చేసింది. అది కూడా చాలా వరకు గ్రామాల్లో మరి ఏవైతే రోడ్లు దెబ్బతిన్నాయో అట్టహాసంగా శిలా ఫలకాలు మాత్రమే వేసి వాటికే పరిమితం చేసింది అధ్యక్ష. ఎంత దారుణం అంటే అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, మన రోడ్ల గురించి హేళనగా మాట్లాడుకోవటం మనందరం కూడా చూసాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, మరి రోడ్లకు సంబంధించి రోడ్ల మీద ఏదన్నా కల్వర్ట్లు కానివ్వండి, బ్రిడ్జిలు కానివ్వండి, ఏమన్నా పడిపోతే వాటన్నిటినీ కూడా మరి కొత్త వాటికి వేయకుండా కేవలం తూలు మాత్రం వేసి వాటితో సరిపెట్టడం వల్ల మరి పంట పొలాలకు సంబంధించిన డ్రైన్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మరి నీరు లాగపోవటం వల్ల కొద్దిపాటి వర్షానికే పొలాలన్నీ కూడా ముంపునకు గురయ్యి మరి ప్రజల రైతులందరూ కూడా చాలా ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి మా నియోజకవర్గంలో ఉంది అధ్యక్ష. అదేవిధంగా మరి రోడ్ల వల్ల ఈ యాక్సిడెంట్ జరగటం వల్ల కానివ్వండి, రకరకాలుగా మరి అనేక ప్రాణాలు కోల్పోవడం కూడా మనం చూసాం. అదేవిధంగా మరి ముఖ్యంగా మా పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి చాలా రోడ్లు పాడైపోవటం వల్ల ఆర్టీసీ బస్ సర్వీసులు కూడా నిలిపివేయటం కూడా జరిగింది అధ్యక్ష. తప్పకుండా చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా ఇండైరెక్ట్ గా మరి చూసినట్టయితే ఈ ట్రాన్స్పోర్టేషన్ కూడా మరి చాలా ఇబ్బందికరంగా ఉంది అధ్యక్ష. అధ్యక్ష ఈ రోడ్లు పాడైపోవటం వల్ల మరి ప్రజల మీద ఆర్థికంగా కూడా ఇబ్బందులు గురవుతా ఉన్నారు అధ్యక్ష. తప్పకుండా మరి మరి గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్రాంట్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మ్యాచింగ్ అనే గ్రాంట్లు మరి గత ప్రభుత్వం అందించకపోవటం వల్ల కోట్లాది రూపాయలు కూడా వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భం మనందరం కూడా చూసాం అధ్యక్ష. తప్పకుండా మరి ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకుని వెంటనే టెంపరీ రిస్టోరేషన్ రిస్టోరేషన్ కింద పాట్ హోల్స్ పూడ్చడం కోసం నిధులు కేటాయించి ఆ పనులు ప్రారంభించాలని చెప్పేసి కోరుకుంటూ వెంటనే మరి త్వరితగతిన రోడ్లు కూడా అన్నింటినీ కూడా రీస్టోర్ చేసేటువంటి బాధ్యత మనందరం కూడా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష.
రమణమూర్తి గారు.
అధ్యక్ష, ఈవేళ ఈ ఆంధ్రప్రదేశ్లో రోడ్లు మృత్యు కోపాలుగా ఉన్నాయి అధ్యక్ష. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రోడ్ల అభివృద్ధికి అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చి పదకొండు వేల నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాం అధ్యక్ష. అదే ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ పనులన్నీ అర్ధాంతంగా ఆగిపోయాయి అధ్యక్ష. కేవలం వాళ్ళకు ఖర్చు పెట్టింది ఏడు వేల మూడు వందల నలభై కోట్లు కానీ ఎక్కడా సంపూర్ణంగా లేదు అధ్యక్ష. ఆ వేళ ప్రారంభించిన రోడ్లు సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ పూర్తయి మధ్యలో ఆగిపోయింది అధ్యక్ష. ముఖ్యంగా ఈవేళ రైల్వే స్టేషన్ నుంచి మా కాన్స్టిట్యున్సీ జిల్లా హెడ్ క్వార్టర్ రావాలంటే భయంకరమైన పరిస్థితి. ఏ రోజులు ఎవరు చనిపోతారో తెలియని పరిస్థితి ఉంది. అలాగే ఆవేళ చాలా ప్రాముఖ్యమైన బ్రిడ్జి కలిపి స్టార్ట్ చేసినాం అధ్యక్ష. గార అదే సాలిహొండం ఒంటి మండలం మధ్యలో sixty four percent bridge complete అయిపోయి ఈవేళ అర్ధాంతంగా ఆగిపోయింది అధ్యక్ష. ఎక్కడ చూసినా ఈవేళ సెంట్రల్ ఫండింగ్తో స్టార్ట్ చేసిన రోడ్లు కలిపి seventy percent sixty five percent మన ప్రభుత్వం గతంలో జరిగినవి ఈవేళ మధ్యంతంగా ఆగిపోవడం వల్ల ప్రమాదాలకు గురవుతున్నాం అధ్యక్ష. మరి అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చి మధ్యలో అంతర ఆగిపోయిన అర్ధాంతంగా ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ చేయవలసిందిగా మీ ద్వారా గౌరవ మంత్రివర్గ వారికి కోరుకుంటూ, మా నియోజకవర్గం సంబంధించిన ఏదైతే సాలిహొండం ఒంటి మండల బ్రిడ్జి ఉందో తక్షణమే పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటారని మరి గౌరవ మంత్రి గారి దృష్టిలో పెడుతున్నాను అధ్యక్ష.
యార్లగడ్డ వెంకట్రావు గారు.
పరిస్థితి కృష్ణప్రసాద్ గారు చెప్పినట్టు, ఇంతకుముందు మాట్లాడిన చెప్పినట్టు మనం పెద్ద మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందని నేను భావించట్లా. కళ్ళతో కాదు కాళ్ళతో కూడా కనపడే పరిస్థితి ఏ రోడ్డు చూసినా. ముఖ్యంగా గన్నవరం నియోజకవర్గంలో అయితే హైవే బారు సర్వాంగ సుందరంగా ఉండే నియోజకవర్గంలో పక్కన ఏ గ్రామంలోకి వెళ్ళినా అన్ని గుంటలతో ఉన్న పరిస్థితి. ఇష్టానుసారంగా అక్రమ మైనింగ్ చేయటం వల్ల కేసరపల్లి ముస్తాబాద్ రోడ్డు కానీ, గొల్లపల్లి నుంచి వచ్చే రోడ్లు కానీ, ఇట్లా ఏ రోడ్డు చూసినా గత వైసీపీ ప్రభుత్వం రోడ్లు వేయకపోగా ఈ అక్రమ మైనింగ్ చేయడం వల్ల ఉన్న రోడ్లు పాడైపోయి మళ్ళీ దాని మీద ఏమి చేయని పరిస్థితి. ఈ దుస్థితికి కారణం మధ్యతరగతి, చిన్న మధ్యతరగతి కాంట్రాక్టర్లు రోడ్లు వేసిన తర్వాత వాళ్ళకి సగం డబ్బులు కూడా చెల్లించకపోవడం వల్ల బ్యాలెన్స్ రోడ్డు వర్క్ కూడా పూర్తి చేయని పరిస్థితులు ఉంది. అలాగే ఎనికేపాడులో సిమెంట్ రోడ్డు సగం వే సగం వేశారు అధ్యక్ష, సగం వేయలే. ఒక పక్క ఎయిటీ ఫీట్ రోడ్ అయితే ఫార్టీ ఫీట్ ఓ టూ ఫీట్ హైట్లో సిమెంట్ రోడ్డు ఉంటుంది, ఇంకో పక్క అలా కిందకు ఉంటుంది. అలా అలాంటి పరిస్థితులు నా నియోజకవర్గంలో ఉన్నాయి అధ్యక్ష. అలాగే రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్డు గురించి మాట్లాడితే చెన్నై నేషనల్ హైవే మీద ఉన్న మణిపాల్ ఆసుపత్రి దగ్గర నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డు వెళ్ళి కలవాలి. అయితే దుర్మార్గంగా గత ప్రభుత్వం ఆ పని జరగకుండా అడ్డుపడి ల్యాండ్ పూలింగ్ భూముల్ని పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ప్రభుత్వానికి ఇవ్వకుండా చేసింది.